ఇలా లోపట.
ఏం కాదు, పోటగాడ పోరా, నువ్వు భయపడతా.
కిలోమీటర్ ఉన్నాయి.
బోయిరి నామదేవ్, గ్రామ పెద్ద మనిషిని. రాత్రి నైట్ల ఊరు కట్టినాము. మాకు సంతోషం కావాలని కట్టినాము. ఏం అవసర సౌకర్యాలు లేకుండా కట్టినాము. ఏట పిల్లలతోటి 3 లక్షల ఖర్చు పెట్టి కట్టినాము. ఇవాళ మాకు ఊరుకు మాకు అందరికీ పిల్ల జల్లలకు సంతోషంగా ఉండాలి, అనుకూలంగా అని మేము కోరుతున్నాం. ఊర్లో వేరే ఊర్లోని బస్సులు కానీ టిప్పర్లు కానీ ఇప్పుడు 50 టిప్పర్లు ఆ ఊరు కడపలో పెట్టున్నాయి. మేము రానిత్తలేము 1 గంట వరకు. చక్కగా 1 గంటకు వెళ్ళిపోవచ్చు ఎక్కడ బస్సులు. ఇంకా సాయంత్రం 5 గంటల బస్సులు రావచ్చు.
మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దు గల గ్రామంలో ఈరోజు రాత్రి 12 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు మన గ్రామంలో కట్టు కట్టడం అనేది జరుగుతుంది. ఏ విధంగా అంటే ఒక పూజారిని తెచ్చుకొచ్చి పూజారి దగ్గరికి వెళ్ళి మనం ఏ విధంగా అయితే యంత్రం కట్టించుకుంటే బాగుంటుంది, మనకు ఆరోగ్యం బాగుంటుంది అన్న విధంగా మనం ఎట్లా అయితే నమ్ముతామో, అదే విధంగా ఊరికి కట్టు కడితే ఊర్లో పంటలు బాగుండి ఆయురారోగ్యాలతో ఉంటాం. పశువు పిల్ల జల్ల అనేది నమ్మకంతో ఈ ఊరు కట్టించడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగానే ఊర్లో రాకపోకలు బంద్ పెట్టడం జరిగింది. ఎందుకు అంటే ఊర్లోకి ఇంకొకరు వచ్చే అపశకునం జరుగుతుందని పెద్దవాళ్ళ నమ్మకం. అందుకోసం అని చెప్పేసి దీన్ని బంద్ పెట్టడం అనేది జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం వరకు ఈ బంద్ అనేది కొనసాగుతుందని చెప్తుంది.
గూడెం గ్రామంలో మహారాష్ట్ర సరిహద్దు గల ప్రాంతం కాబట్టి గూడానికి మహారాష్ట్రకు, తెలంగాణకు రాకపోకలు ఎక్కువగా ఉండడంతో ఈ ఇబ్బంది ఏర్పడినట్టు తెలుస్తుంది. కాకపోతే ఈ గూడెం గ్రామంలో ఊరు కట్టుడు అంటే గ్రామ పంచాయతీలో మొత్తానికి కులమత భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా ఇంటికి ఒక 2000 రూపాయలు జమాయించుకొని ఒక పూజారిని తీసుకొచ్చి 4-5 లక్షలతోటి ఖర్చుతో కడుతున్నాం కాబట్టి ఊర్లోకి ఎవరు రాకూడదు, ఎవరు వెళ్ళకూడదు అన్న నిబంధనతో ఉంటున్నారు. ఎందుకు అంటే ఇది పండగ వాతావరణం ఎందుకు క్రియేట్ అయింది అంటే, ఊర్లో ఉన్న ఈ కట్టు కట్టడం వల్ల జనాలకు కానీ, పశువులకు కానీ, పంటలకు కానీ ప్రత్యేకించి అన్ని ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మంచి జరుగుతుందన్న నమ్మకం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఇదంతా ఊర్వారి సమక్షంతో జరుగుతుంది. ఇది రాత్రి 12 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ బంద్ అనేది కొనసాగుతుంది.